Pushpa Pushparaj నీ అవ్వ తగ్గేదేలే. ఈ సినిమా గురించి అయితే కొంతమంది ప్రేక్షకులు ఓ నాయనా బొచ్చడు దినాల సంది వెయిటింగ్ చేసిరు కదా, ఇక Pushpa cinema Pushpa two cinema రానే వచ్చిందిలా. ఇక నిన్ననైతే బెనిఫిట్ షో చేసిర్రు. ఇక బెనిఫిట్ షోలో ఏం జరిగిందంటే ఇగో బొచ్చడు అగతాట్లయితే జరిగినాయి. అవేంటి అంటే ఇగో ఆ సినిమా థియేటరు జాగా ఎంత ఉంటుంది, దాంట్లో ఏడు వందల మంది మాత్రమే పడతారు. కాకపోతే ఏకంగా పదకొండు వందల మంది కుక్కి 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 లోపలికి వెళ్ళిర్రు. ఇక లోపలికి వెళ్ళి ఊకుంటారా? దాంట్లో ఒక్కొక్కనికి ఊపిరాడుతుందా? ఊపిరాడక కొంతమంది అతలాకుతలమయ్యి చిన్నపిల్లగాళ్ళకైతే ఆస్తమా వచ్చినట్టు అని అన్నారు. కొంతమంది పెద్దలకైతే దెబ్బలు తగిలినాయి. ఇగో ఈ హైదరాబాద్లో రాధికా థియేటర్ దగ్గర ఒక ముచ్చట చెప్పుకుంటే బాధ అనిపిస్తుంది అందులో. ఎందుకంటే అంత పెద్ద సినిమాకు కనీసం బందోబస్తు కూడా ఏర్పాటు చేయకుండా ఇక మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోపోర్రి అని అంటే కుదురుతుందా? ఒక ఆమెనైతే పాపం జీవిడిచింది. నీ అవ్వ ఇదేమైనా పద్ధతేనా? ఇంత పెద్ద సినిమాకైతే ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నది? కూసంత బందోబస్తు ఏర్పాటు చేసినా కూడా మంచిదే కదా. ఇక మీకు ఇంకొక ముచ్చట చెప్పాలి. నాయన నాయన ఇలా సినిమాకు తీసుకుపోవే అని నా కొడుకుని నా బిడ్డ అడిగిర్రు. వామ్మో నేనున్న స్థాయికి గా సినిమా టిక్కెట్కు నేను ఏడందుకుంటా? ఏకంగా పన్నెండు వందల నుంచి వెయ్యి రూపాయలు ఉన్నది. నీ మునుపైతే సినిమా రాగానే అయ్యో మూడు వందల రూపాయలకు ఒక టికెట్, నూట యాభై రూపాయలకు ఒక టికెట్ ఉండే. ఇప్పుడు ఈ సినిమాల పుణ్యం అని చెప్పేసి సామాన్య మానవుని మీదనైతే వేట్ అయితే గట్టిగా పడుతుంది. ఎందుకంటే వాళ్ళ లెక్క మేము కూడా సినిమాలు చూడాలి కదా, వాళ్ళు పెట్టిన రేట్లు మేమేడా పెడతాము? కాబట్టి సినిమా రేట్లను కూడా తగ్గియాలి. ఇంకొక ముచ్చట ఏంటంటే ఈ pushpa two సినిమా వచ్చింది కదా, వచ్చినందుకు కొంతమందికి సంతోషంగా ఉంటే గటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే కొంతమంది డైరెక్ట్ బ్యానే చేస్తున్నారు. అటు జన సైనికులకు ఇటు అల్లు అర్జున్ సారు ఫ్యాన్స్కు మధ్యలో కొంచెం అంత ఘర్షణ జరుగుతుందనే చెప్పాలి. ఎందుకంటే అల్లు అర్జును నువ్వు ఖచ్చితంగా అటు నాగబాబు సారుకు, అటు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సారుకు, అటు మెగాస్టార్ సారుకు అయితే క్షమాపణ చెప్పి వాళ్ళ కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకుంటేనే మేము ఈ సినిమా ఆడనిస్తాము, లేకపోతే దెబ్బకు బైకాట్ చేసి ఏడికాడికి వెళ్ళిపోతామని జన సైనికులు అయితే చెప్తున్నారు. ఇక మరి ఎట్లుంటుందో ఏముంటుందో కానీ తెలంగాణలో అటు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ట్రెండింగ్గా నడుస్తున్న టాపిక్ ఏంటంటే పుష్ప పుష్పరాజ్ నీ అవ్వ తగ్గేదేలే అనే pushpa two సినిమానైతే ట్రెండింగ్ అవుతున్నది. ఇక డిసెంబరు ఇరవై వరకట మామూలు రేట్లే పెట్టరట. ఎందుకంటే ఇప్పుడు ప్రొడ్యూసర్లు వాళ్ళు వీళ్ళు కొనుక్కుంటారు కదా, వాళ్ళకైతే నీ బాంచనైతే బొచ్చడు పైసలే పైసలు, పైసల జల్లే కురిపిస్తున్నదని చెప్పాలి ఈ pushpa two సినిమా. ఇక సాధారణ మానవులు ఎన్ని కష్టాలు పడ్డా ఎంత ఏం చేసినా కూడా పదిహేను వందల రూపాయల నుంచి పన్నెండు వందలు వెయ్యి రూపాయలు ఏడబోతామండి మనం సినిమాకు. మన కోసం అన్న సినిమా టికెట్ల రేట్లు తగ్గియాలి కదా. మరి ఎవరు అడుగుతలేరా ఏంది? నేనే అడగాల మీ అందరి తరపు నుంచి.